హలో ఫ్రెండ్స్, మీ అందరికీ హాయ్. ముందుగా మీ అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. నేను మీ Telangana Shyam. ప్రియమైనటువంటి తెలుగు ప్రజలారా, ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉన్నటువంటి తెలుగు ప్రజలారా, నేను చెప్పేటువంటి ఈ విషయాన్ని మీకు తెలిసినటువంటి ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, ఏంటి ఆ విషయం అనంటే, మనందరికీ తెలుసు, మనం రెండు తెలుగు రాష్ట్రాలలో పూలే అంబేద్కర్ జాతరలు, సంబరాలు, వేడుకలు, జయంతిలు, కార్యక్రమాలు చాలా ఘనంగా నిర్వహించుకున్నాం. అదేవిధంగా ఇక్కడి నుంచి బతుకు తెరువు కోసం, పొట్టతిప్పల కోసం దుబాయ్కి వెళ్ళినటువంటి మన గల్ఫ్ కార్మికులు ఎవరైతే ఉన్నారో, అది తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నుంచి ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, అగ్రకులాల్లో ఉన్నటువంటి పేద ప్రజలు, వాళ్ళు ఎవరైనా అయి ఉండవచ్చు. అక్కడుండి కూడా సామాజిక స్పృహతోని ఎప్పటి నుంచో పూలే అంబేద్కర్ బర్త్డే సెలబ్రేషన్స్ అనే ఒక కార్యక్రమాన్ని పెట్టుకొని వాళ్ళు చిన్నగా మొదలైనటువంటి ఆ కార్యక్రమం ఈరోజు మంచి వక్తల్ని పిలిపించుకొని తెలియనటువంటి విషయాలని దుబాయ్లో ఉన్నటువంటి మన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలు కూడా తెలుసుకోవాలని, అక్కడ ఉన్నటువంటి మన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంఘాలు అందరూ కలిసి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఆ కార్యక్రమం పేరే పూలే అంబేద్కర్ బర్త్డే సెలబ్రేషన్స్ అని వాళ్ళైతే పెట్టుకున్నారు. నేనేం చెప్పదలిచాను అంటే మిత్రులారా, అందుబాటులో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా పెద్ద ఎత్తున దుబాయ్లో జరుగుతున్నటువంటి అల్కోజ్ అనుకుంటా, అల్కోజో సంథింగ్ ఏదో నాకు కూడా స్పష్టంగా ఇదే పేరు, మీకు ఇంకా అక్కడ ఉండే వాళ్ళకు మీకు ఇంకెక్కువ బాగా తెలిసి ఉంటుంది. కాబట్టి మీరు ఆ కార్యక్రమంలో పాల్గొని ఆ జయంతి ఉత్సవాలని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న బొబ్బిలి కిషోర్ అన్న కావచ్చు, లేకపోతే ఇంకా చాలామంది అన్న చాలామంది పేర్లు చెప్పాడు, నన్ను క్షమించాలి. ముందుగా ఒక 3-4 డేస్ నుంచి అన్న ఒక చిన్న ఈ సమాచారాన్ని 10 మందికి చేరవేసేటువంటి ప్రయత్నం చేద్దాం, ఒక వీడియో లాంటిది ఏదైనా చేసి చెప్పండి అన్న అని చెప్పాడు. నన్ను క్షమించండి, నేను టైం దొరకకపోవడం, అందుబాటులో లేకపోవడం, వేరే అనారోగ్య కారణం చేత నేను చేయలేకపోయాను. సో మనకు టైం లేదు కాబట్టి వీలైనంత తొందరగా ఈ వీడియోని అక్కడ ఉన్నటువంటి మన గల్ఫ్ కార్మికులందరికీ కూడా చేరే విధంగా చూసి మీ టైంని సెట్ చేసుకొని మీ ఉద్యోగ టైం ఏదైతే ఉందో మీరు ఆ టైం పీరియడ్ని పర్టికులర్గా టైమింగ్ ఎర్లీ మార్నింగ్ 10 గంటలకల్లా స్టార్ట్ అవుద్దంట అల్కోజ్లో. కాబట్టి దయచేసి నేను కాంటాక్ట్ నెంబర్ కూడా ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా నేను చెప్పాల్సినటువంటి విషయం ఏంటంటే, మంచి వక్త, మేధావి అయినటువంటి ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్ బాలబోయిన సుదర్శన్ అన్న గారు వచ్చారు. మీ అందరికీ మహనీయుల చరిత్రను, బుద్ధుడు, పూలే, అంబేద్కర్, మహనీయుడు కాన్షీరామ్ వీళ్ళందరూ చేసినటువంటి త్యాగాలని, మన బహుజన మేధావులు, మహానుభావులు చేసినటువంటి త్యాగాలని చెప్పడానికి మరి మంచి వక్త వచ్చారు. కాబట్టి దయచేసి వారు చెప్పేటువంటి విషయాలను శ్రద్ధగా విని మరి సమాజ పరివర్తనలో మీరు భాగం అవుతున్నందుకు మనస్ఫూర్తిగా మరి ఒకసారి మిమ్మల్ని అందరినీ అభినందిస్తూ, దగ్గరలో ఉన్నటువంటి వాళ్ళు, అందుబాటులో ఉన్నటువంటి వాళ్ళు తప్పకుండా వెళ్ళాలని మరి ఒకసారి నిర్వాహకులందరికీ, నిర్వాహక కమిటీ పేరు పేరున మీ అందరి పేర్లు నాకు ఒక్కొక్కరి పేర్లు గుర్తు రాకపోతే నన్ను క్షమించండి. ముఖ్యంగా బొబ్బిలి కిషోర్ అన్నకు, లక్ష్మీనారాయణ అన్నకు, ప్రశాంత్ గారికి, చాలామందికి పేరు పేరున మరి ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు, అక్కడ ఉండి కూడా ఇంత సామాజిక స్పృహతోనే చేస్తున్నందుకు మీ అందరికి కూడా మరి ఒకసారి అభినందిస్తూ, ముఖ్యంగా మనందరం దుబాయ్లో ఉన్నటువంటి మన SC ST BC minority Phule Ambedkar సంఘ సభ్యులందరినీ కూడా, అక్కడ ఉన్నటువంటి నిర్వాహకుల్ని కూడా మనందరం కూడా అభినందించాలి. ఎందుకనంటే వాళ్ళు చిన్నగా మొదలు పెట్టుకొని ఈరోజు ఇంత పెద్ద ఎత్తున వాళ్ళ సొంత డబ్బుల్ని వేసుకొని ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేసుకొని, మేము కూడా చదువుకున్నటువంటి మేధావుల్ని పిలిపించుకొని తెలియనటువంటి విషయాలని తెలుసుకోవాలి, 10 మందికి అంటే చెప్పాలి అనేటువంటి బాధ్యత అనేది, ఆ స్పృహ అనేది చాలా గొప్పది. ముందుగా మిమ్మల్ని అందరినీ కూడా నేను అభినందిస్తా ఉన్నాను. మీ కార్యక్రమం విజయవంతం కావాలని, దగ్గరలో అందుబాటులో ఉన్నటువంటి వాళ్ళందరూ వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you. జై భీమ్, జై భారత్, నమో బుద్ధాయ.